నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా గత 7 రోజులుగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు ఆరెల్లి మల్లేష్ మాదిగ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ నిరసన దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి శాసనసభలో మాట్లాడిన మాటలను నిలుపుకోవాలని, అదేవిధంగా ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించాలని, అన్ని రంగాలలో వెనుకబాటుకు గురైన మాదిగలకు 11% రిజర్వేషన్ పెంచాలని కోరుతున్నామన్నారు.
మేము కట్టుబడి ఉన్నాం. రిజర్వేషన్లను అమలు చేసి మాదిగ ఉపకులాలకు న్యాయం చేస్తాం. 30 ఏళ్ళ ఈ యొక్క మాదిగల పోరాటానికి ముగింపు పలుకుతాం. మరియు ఇప్పటికే ఇచ్చినటువంటి ప్రతి నోటిఫికేషన్లలో వర్గీకరణను ఇంప్లిమెంటేషన్ చేసి ఖచ్చితంగా ఆర్డినెన్స్ ద్వారా ఈ యొక్క ఉద్యోగాలలో కూడా అమలు చేస్తామని చెప్పేసి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు ఆ మాటలను మరిచి మరియు ఆ హామీలను మరిచి శాసనసభలో తను మాట్లాడిన మాటలను విలువనివ్వకుండా ఈరోజు ఎస్సీలను ఏబీసీగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3గా చేస్తూ అత్యంత మెజార్టీ కలిగినటువంటి మాదిగలకు 9% మరియు 5% మాల ఉపకులాలకు, 1% ఇంకా వెనుకబడినటువంటి కులాలకు ఇస్తూ ఈరోజు చట్టం చేయబోతున్నటువంటి పరిస్థితుల్లో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఏ మాదిగలైతే మాదిగ వల్లనే నేను ఎదిగినా, నేను ఎమ్మెల్సీ నుంచి, జెడ్పీటీసీ నుంచి, ఎమ్మెల్సీ నుంచి, ఎమ్మెల్యే నుంచి మరియు ఎంపీ నుంచి ఈరోజు పిసిసి అధ్యక్షుడిగా, ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక రాజకీయంలో నా కులము నాకు అండగా ఉన్నదో లేదో కానీ నన్ను నిండు మనసుతో ఆశీర్వదించిన ఈ మాదిగలకు నేను న్యాయం చేస్తానని మాట్లాడిన మీరు మాటలను విస్మరించిల్లు. మాకు రావాల్సినటువంటి మీరు చెప్పిన మాటల ప్రకారంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ను అమలు చేయకుండా మాదిగ జాతికి తీరని అన్యాయం, ద్రోహం చేసినటువంటి స్పష్టంగా కనబడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వేలాది ఉద్యోగాలు ఏదో ప్రపంచంకే భూకంపం వచ్చినట్టు, మీ మీద ఎవరో ఒత్తిడి చేసినట్టు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమాజం అంతా మీ పైన యుద్ధం చేసినట్టు, మీరు ఉద్యోగాలు భర్తీ చేస్తలేరన్నట్టు చేసిండ్రు. హడావుడిగా ఒక్క వారం రోజులలోనే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మరియు హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్స్ మరియు ఇతర ఇతర ఉద్యోగాలన్నీ కూడా ఆగ మేఘాల మీద మీరు మాలల ఒత్తిడికి తలొగ్గి భర్తీ చేసేసి కొబ్బరికాయను కొట్టితే కొబ్బరికాయ బూజంతా వాళ్ళకిచ్చి ఉత్త కొబ్బరి చిప్పలను మా చేతిలో పెడుతున్నటువంటి పరిస్థితి ఈ వర్గీకరణ ద్వారా స్పష్టంగా అర్థమవుతున్నది. ఇది బాధాకరం, ఇది నమ్మక ద్రోహానికి పాల్పడ్డారు మీరు, ఇది అత్యంత దారుణం. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బడ్జెట్ సమావేశంలో చేస్తున్నటువంటి చట్టంలో నిజంగా మీకు మాదిగల మీద గౌరవం ఉంటే, మాదిగల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే, ఈ పోరాటం మీద, ఈ పోరాటం నడుపుతున్నటువంటి నాయకత్వం మీద మీకు ఈ యొక్క మేము అందించినటువంటి సహకారం మీకు అంది ఉంటే మీరు ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవండి. ఈ చట్టసభల్లో పెడుతున్నటువంటి బిల్లు ఏదైతే ఉన్నదో దాంట్లో కూడా వర్గీకరణను అమలు చేసే విధంగా, ఇప్పుడు ఇచ్చే ఇంకా ఉద్యోగాలలో కూడా ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా మీరు న్యాయం చేయాల్సింది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏది ఏమైనా మాదిగలకు అన్యాయమే జరిగింది మీ పరిపాలనలో తప్ప న్యాయం జరగలేదు. ఎందుకంటే 30 ఏళ్ల పోరాటం చేసిందంతా కూడా 30 ఏళ్ళ ఈ ఎంఆర్పిఎస్ పోరాట నేపథ్యమే విద్యా ఉద్యోగాలలో, సంక్షేమ రంగాలలో మాదిగలకు, మాదిగ ఉపకులాలకు అన్యాయం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్లను 15% పొందుపరిస్తే దళితులకు ఆ రిజర్వేషన్లు ఏకపక్షంగా దోపిడీకి గురవుతున్నాయి. అవి సమానంగా పంచాలన్నదే మా పోరాటము. మేమెంతో మా వాటన్న విధంగానే ఈ పోరాటం కొనసాగిస్తే ఉన్న రిజర్వేషన్ ఫలాలన్నీ కూడా ఏదైతే ఉద్యోగాలన్నీ కూడా వాళ్ళకు అప్పచెప్తూ ఉత్తవర్గీకరణ మాకు చేసినట్టు కనబడుతుంది తప్ప మీరు మాకు మేలు చేసినట్టు లేదు. ఇకనైనా మీరు కళ్ళు తెరిచి ఏదైతే చట్టం చేస్తున్నారో ఆ చట్టంలో ఈ యొక్క వర్గీకరణ అంశాలను కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో గౌరవనీయులు ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో, నేతృత్వంలో అలుపెరగని పోరాటం చేసి భవిష్యత్తులోనైనా కానీ ఇంకా మా శాతం 11 రావాలి. 15 లక్షలు ఉన్నటువంటి మాలలకు మీరు 5% ఇస్తే 32 లక్షల మంది మాదిగలకు మీరు ఎంత ఇయ్యాలా? 10 నుంచి 11% రావాలి. ఆ శాతాన్ని తగ్గించిండ్లు. మా జనాభాను తీసుకుపోయి ఇంకో గ్రూప్లో పెట్టే జనాభాను తగ్గించిండ్లు. వాళ్ళ జనాభాను పెంచడం కోసం శాతం పెంచిండ్లు. ఇవన్నీ కూడా కుట్రలు జరిగినాయి. ఈ కుట్రలను మేము పసిగట్టినాం. మా రాబో రోజుల్లో ఏది ఏమైనా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ముందుకెళ్తాం. ఈ చట్టంలో కూడా మీరు తక్షణమే ఏదైతే మాకు ఇంకా న్యాయం చేయాల్సింది అన్యాయం చేసిండ్లు, ఇంకా అన్యాయం చేయకుండా న్యాయం చేయాల్సిందిగా ఎంఆర్పిఎస్ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు ఈ యొక్క నిరసన దీక్షలో భాగంగా ఈ నిరసన దీక్షలో వివిధ మండలాల నుంచి మరియు జిల్లా కమిటీ నాయకులుగా, అత్యంత సీనియర్ నాయకులుగా ఈ దీక్షలో పాల్గొన్నటువంటి పరిస్థితుల్లో ఈ దీక్షకు సంఘీభావంగా ఒక ఆదివాసీల నుండి అయినా మరియు ఇతర ఇతర సంఘాల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాయసీడము అక్క, మన రమక్క మరియు రామంచ అక్క వాళ్ళు, లక్ష్మక్క వాళ్ళు కూడా మద్దతుగా వచ్చిండ్రు. వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఏది ఏమైనా భవిష్యత్తులో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ యొక్క కార్యాచరణ ముందుకు తీసుకుపోయి ఎంతటి పోరాటాలకైనా కానీ మేము ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.